గత ప్రభుత్వం ధరణి పోర్టల్ పెట్టి తెలంగాణ రాష్ట్రంలో అనేక లక్షల ఎకరాలు భూమిని ఆనాటి ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకులకి లక్షల కోట్ల రూపాయలు రైతు బంధు పేరు మీద ప్రజాధనాన్ని వృధా చేశారు. ఇప్పుడు ప్రజాపాలన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఉన్నది. ధరణి పోర్టల్ని మార్చి భూమాత పోర్టల్గా మార్చినారు, పేరు మార్చినారు, పేరు బాగానే ఉంది. కానీ ప్రజలకి ఉపయోగపడే, ప్రజలకి మంచి జరిగే భూమాత పోర్టల్గా ఉండాలని, అదేవిధంగా వక్ఫ్ బోర్డు భూములు, తెలంగాణ రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు భూములు అన్యాక్రాంతానికి గురైనాయి. కొన్ని వందల ఎకరాలు బినామీలుగా చలామణి అవుతూ గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం కానీ కూడా దాని మీద దృష్టి పెట్టి వక్ఫ్ బోర్డు భూముల్ని కాపాడాలని, ఈ భూమాత పోర్టల్లో అయినా వాటిని పొందుపరిచి న్యాయ నిపుణులతోటి ఈ యొక్క వక్ఫ్ బోర్డు భూముల్ని కూడా పర్యవేక్షించి వాటిని స్వాధీనం చేసుకొని జ్యుడిషియల్ పవర్ కల్పించాలని తెలంగాణ ముస్లిం ఆర్గనైజేషన్ జేఏసీ ఖమ్మం జిల్లా కన్వీనర్గా మరియు సామాజిక ఉద్యమకారుడు ఖమ్మం జిల్లా షేక్ అబ్దుల్ రహమాన్గా నేను తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా హైకోర్టు అడ్వకేట్ అయినటువంటి సాదిక్ గారు తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఈ ధరణి పోర్టల్లో జరిగిన అవకతవకలు భూమాత పోర్టల్గా మార్చినటువంటి ఈ యొక్క కొత్త ప్రభుత్వాన్ని వాళ్ళు స్వాగతిస్తూ వారు ఏదైతే కార్యం తీసుకున్నారో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని చైతన్యపరుస్తూ ఈరోజు ఖమ్మంకి వచ్చినారు. విశేష ఆదరణ లభించింది. సాదిక్ గారు చేసే కార్యక్రమంలో మనమందరం మమేకమై వారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రజలందరికీ సౌకర్యవంతంగా అయినటువంటి భూమాతాని అందరికీ అందేలా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం చేసేందుకు పేరు పేరున.